అలాగే చేస్తున్నాడు. పని చేయనీయకుండా.
సరే. ఇప్పుడు మీ ఆయన మీరు కలిసున్నారా? ఏదైనా గొడవై దూరంగా ఉంటున్నారా?
ఇప్పుడు నేను 20 డేస్ అయితుంది మేడం. నేను ఇప్పుడు ఇక్కడికొచ్చి నేను.
వైజాగ్ నుంచి హైదరాబాద్ వచ్చి. హైదరాబాదా మీరొచ్చింది?
హ్మ్. మా ఊరు నుంచి.
మీ అమ్మ వాళ్ళ ఇంటికొచ్చేసారా?
మా ఊరు నుంచి.
ఆ! మీ మీ అమ్మ వాళ్ళ ఇంటికొచ్చేసారు.
హ్మ్.
ఓకే. హ్మ్.
అయితే ఇక్కడికి 20 డేస్ అయితుంది.
ఏమైంది? 20 డేస్ బ్యాక్ ఏమైంది? నువ్వు ఆల్రెడీ కష్టాలు పడుతున్నావు.
అంటే అంత
ప్రేమతో మీ ఆయన్ని మార్చుకోవాలని 100% ప్రయత్నిస్తున్నావు. మరి 20 డేస్ బ్యాక్ మరి ప్రేమ తగ్గిపోయిందా? మీ ఆయన క్రూయాలిటీ పెరిగిందా?
లేదు మేడం. ఫస్ట్ నుంచి అలానే ఉంది. అంటే చిన్నోడు పట్టుకొని మళ్ళా నేను అక్కడికి ప్రెగ్నెంట్ డెలివరీ అయ్యాను.
హ్మ్.
5 మంత్స్ అయిపోయింది. మళ్ళొచ్చాను. మళ్ళొచ్చినాక మళ్ళా ఉన్నాను.
హ్మ్.
మళ్ళా యథావిధిగా మళ్ళీ అట్లనే చేస్తుండే మళ్ళా యథావిధిగా మళ్ళా ఇద్దరు పిల్లలు పట్టుకొని ఉన్నాను. మిషన్ కుట్టుకుంటా బాగానే ఉన్నాను. ఏ పోనీ తనది తనే ఏ పోనీ అనుకుంటా అలాగే పని చేసుకుంటున్నాను. మళ్ళా దాంట్లోనే కొట్టడము, తిట్టడము స్టార్ట్ చేసిండు మేడం.
ఇంట్లో డబ్బులివ్వకపోగా ఎదురు కొట్టడం, తిట్టడం.
తిట్టడం స్టార్ట్ చేసిండు. స్టార్ట్ చేస్తే అప్పుడు చిన్నోడు అంబడుతుండు మేడం నాకు చిన్న కొడుకు.
హ్మ్.
పెద్దోడు నడుస్తాడు. చిన్నోడు అంబడుతుండు. మళ్ళా ఇద్దరు పిల్లలు నా వల్ల కాదు ఈ కొట్టడం, తిట్టడం అని మళ్ళా అమ్మ వాళ్ళ ఇంటికొచ్చేసాను మేడం. ఇక్కడే ఉండి పని చేసుకుంటూ అమ్మ వాళ్ళతోనే ఉన్నాను.
హ్మ్.
ఈ అమ్మ వాళ్ళతోనే ఉండి పని చేసుకుంటూ వెళ్ళాను. మళ్ళా బాగానే ఉంటా చూసుకుంటా అది ఇది అని వచ్చి మళ్ళా తీసుకెళ్ళాడు మేడం.
హ్మ్.
ఇక డాడీ ఎప్పుడు కూడా నేను డాడీ నన్ను కొడుతుండు అని ఎంత చెప్పినా డాడీ ఒక్కసారి ఎందుకు కొడుతున్నాను గట్టిగా డాడీ కూడా అడగడు మేడం ఎప్పుడు కూడా. డాడీ అస్సలే అడగడు గట్టిగా.
మీ నాన్న. హ్మ్. ఎందుకని?
ఏమో తెలవదు మేడం. డాడీ గట్టిగా ఏమనంటే ఒక్కసారి ఏమనంటే అందరిని మావయ్య వాళ్ళు ఒక్కసారి ఇట్లా ఫస్ట్ సారి పెద్దోడు పుట్టాక ఏమైందంటే ఇట్లా అక్రమ అది ఇది అని చెప్పాను కదా మేడం. అప్పుడు ఇట్లా చెప్పినప్పుడు నాకు తను వద్దు. తను ఇంకో కాడికి వెళ్ళినప్పుడు నాకెందుకు లైఫ్‌లో నాకేమొద్దు అని నేను బాగా రివర్స్ అయ్యాను ఫస్ట్‌లో.
రివర్స్ అయ్యావు. హ్మ్.
అంటే మా మామయ్య వాళ్ళు, మా మేనమామలు ఉండే వాళ్ళొచ్చి ఆటో తీసుకొనొచ్చి నాకొద్దు లైఫ్‌లో నాకు లేకపోయినా పర్లేదు. ఉంటే ఒకరితోనే ఉండాలి, ఉంటే ఒకరితోనే సావాలి. నా బతుకు నేను అలాగే ఉండిపోతాను. ఇప్పటికి కూడా అలాగే ఉండిపోతాను. అలా <tsk> మైండ్‌లో పడిపోయింది మేడం నాకు.
ఓకే. హ్మ్.
అది నా అట్లా అనుకుని ఉంటే ఆటో తీసుకొని వచ్చినాము మేము అందరము.
హ్మ్.
అయితే అప్పుడు ఒక మాట కూడా మా మామయ్య వాళ్ళు ఏమనలేదు. మిషన్ తీసుకొని ఆటోలో పెట్టేసుకొని వెళ్ళిపోయాము.
హ్మ్.
మీ మావయ్యలు వచ్చిర్రు. అది ఇది వాని మీద కేసు పెడతా, వీని మీద కేసు పెడతా, వాళ్ళ మీద బండ బూతులు తిడతాడు మేడం. మా డాడీని, మా మావయ్య వాళ్ళని, అమ్మని, నాన్నని. వాళ్ళ నుంచి ఏం లేకపోయినా గానీ వాళ్ళని అందరిని తిడతా ఉంటాడు మేడం.
హ్మ్.
పక్కన ఎన్ని సార్లు వచ్చి కొట్టడానికి ఎన్ని సార్లు వచ్చినా పక్కింటోళ్ళని తిడతా ఉంటాడు.
హ్మ్.
నువ్వెందుకొస్తావు? నా పిల్లల్ని నేను కొట్టుకున్నా. అట్లా కొడుతుంటే కూడా ఇప్పుడు వస్తాను కూడా ఎవ్వరు రావట్లే మేడం. పక్కింటోళ్ళు కూడా.
హ్మ్. మీ అమ్మగారు ఏం చేస్తారు మరి?
కాపోతే ఇక్కడ అమ్మ వాళ్ళు ఇక్కడే ఉంటారు మేడం. ఇళ్ళలో
ఆవిడన్నా వచ్చి మాట్లాడదా? ఏంటల్లుడు ఇట్లా కొడుతున్నావు పిల్లని అని?
వచ్చి మాట్లాడొద్దు మేడం.
హ్మ్.
మాట్లాడొద్దు ఎప్పుడన్నా అంటే ఫస్ట్ ఫోను చేసినప్పుడు ఎందుకు కొడుతున్నావు అని అది చాలా సార్లు వచ్చి మాట్లాడింది.
హ్మ్.
పెద్ద మనుషులలో పిలిచి పిలిచి మాట్లాడిపిచ్చినాయి మేడం. ఇట్లా చేస్తున్నా నా తప్పేందో అని మీరు అందరిని నిలదీసి అడగండి అనంటే 5, 6 సార్లు కూర్చోబెట్టి మాట్లాడిపిస్తే వాళ్ళేమన్నారు, అమ్మ నేను మంచిగా చూసుకుంటా అని చెప్తాడు మేడం.
వాళ్ళ ముందు.
వాళ్ళ ముందు చెప్తాడు. 2 డేస్ బావుంటాడు మేడం. ఎప్పుడు అంతే 2 డేస్, 3 డేస్ బావుంటాడు. బాగా మంచిగా అసలు లైఫ్‌లో ఇది జీవితానికి అది కొంచెం తెచ్చినా చాలు కదా మేడం.
అవును.
లైఫ్‌లో జీవితానికి ఇది చాలులే అని అనుకుంటా మేడం. అనుకున్న 3 డేస్, 4 డేస్ బావుంటాడు. మళ్ళా తర్వాత కథ మళ్ళా క్లైమాక్స్ మళ్ళా ఫస్ట్ నుంచి యథావిధి అదే అయిపోతది మేడం.
హ్మ్.
ఇప్పుడు పక్కింటోళ్ళు నన్ను కొడుతుండు అన్న, పిల్లలు కొడుతుండన్న, ఇప్పుడు పక్కింటోళ్ళు కూడా రావట్లేరు మేడం.
అలవాటయిపోయింది అందరికి.
ఇగ అంటే నీ జీవితం ఏంటి ఇంతే ఇగ నువ్వు లైఫ్‌లో ఇలానే ఉండిపోయినా ఇంతే అని ఎంత ఎట్టేసినా తీసి పడేస్తున్నారు.
హ్మ్.
ఇప్పుడు కొడుతుంటే కూడా ఎవ్వరు రారు మేడం. ఎవరన్నా నువ్వు ఇప్పుడు ఇక్కడ ఉండడం అవసరమా నీకు? నువ్వు వెళ్ళిపోవచ్చు, నీ బతుకు ఇక్కడ బతకలేవా? అక్కడ బతకలేవా? ఇక్కడికొచ్చి ఎందుకు ఈ బాధలు పడ్డావు అని అంటున్నారు ఊళ్ళో వాళ్ళే.
అంటే వాళ్ళు మీ ఆయన్ని ఆపలేరు. బయట వాళ్ళు. మీరెవరో వచ్చి మాట్లాడ్డాక అంటారు. నువ్వా పోలీస్ స్టేషన్‌కెళ్ళి కంప్లెయింట్ ఇవ్వు. వాళ్ళకి వెక్స్ అయిపోయి వాళ్ళేమంటారు?
ఇచ్చిన మేడం.
ఎందుకమ్మా తన్నులు తింటూ ఇక్కడే ఉండడం, ఇంటికన్నా ఎళ్లి కేసులన్నా ఫైల్ చేసుకో అని ఏదో ఇంక వాళ్ళు ఆపలేక వాళ్ళేదో చెప్తారు. అందుకోసం నువ్వు బాధపడ్డం కాదు. పక్కింటోళ్ళు, ఎదురింటోళ్ళు ఎన్ని రోజులు హెల్ప్ చేస్తారమ్మా మనకి? ఆళ్ళననే రైట్స్ మనకి లేవు. ఎవరిని అనాలి నువ్వు? మీ అమ్మమ్మ, తాతయ్యని అనాలి. అంటే అత్త, మామని. అలాగే మీ అమ్మ, నాన్నని అనాలి.
తాతయ్య చనిపోయాడు మేడం.
వాళ్ళిద్దరూ చనిపోయారా?
తాతయ్య తాతయ్య చనిపోయాడు మేడం.
ఆ!
ఇప్పుడు వాళ్ళ అమ్మకి మొన్న ఇప్పుడు అమ్మకి ఉంది కదా మేడం.
హ్మ్.
ఇగ కొద్ది రోజులు మళ్ళీ ఇక్కడికొచ్చేసినా మేడం. నేను భరించలేక, నా వల్ల ఓపిక పట్టలేక నేను మళ్ళా పిల్లల్ని తీసుకొని వచ్చిన. వచ్చినాక మళ్ళా అమ్మమ్మ సర్పంచ్ ఒకసారి మధ్యలో పోలీస్ స్టేషన్ పెట్టాను మేడం. పెడితే సర్పంచ్ అనేది తీసుకొనొచ్చాడు మా ఆయన.
హ్మ్. హ్మ్.
తీసుకొనొస్తే కొడుతుండు, తిడుతుండని పెడితే సర్పంచ్‌ని తీసుకొని సర్పంచ్ ఇంకెవరెవరో వచ్చారు ఊళ్ళో వాళ్ళు.
హ్మ్.
వస్తే సరే అమ్మ మరి నేను భరోసాగా ఉంటా. నువ్వు ఎందుకు కేసు విత్‌డ్రా చేసుకో. నేను చూసుకుంటా మన ఊరు సర్పంచిని కదా అని చెప్పి తీసుకెళ్ళాడు మేడం.
హ్మ్.
తీసుకెళ్ళినంక 1 సెకండ్‌కి ఊళ్ళోకి నేను రానన్నాను మేడం ఆడికి.
హ్మ్. హ్మ్.
విత్ 5 మినిట్స్‌కి ఊర్లో అడుగు పెట్టానో లేదో, అప్పుడే అక్కడే రోడ్డు మీద నడి రోడ్డు మీదనే అక్కడనే కొట్టేసిండు మేడం నన్ను.
హ్మ్. హ్మ్.
కొట్టిండు. కొడితే మళ్ళా నేను మళ్ళా రిటర్న్ అదే రోజు నైటు ఇంట్లో వెళ్ళకుండా నన్ను ఇంట్లో చంపేస్తాడేమో అన్న భయంతోటి నేను మళ్ళా సర్పంచ్ వాళ్ళ ఇంటికి పోయాను మేడం.
హ్మ్.
పోతే అక్కడ పోయాక వాళ్ళేమన్నారు, ఆయన కొంచెం పడుకున్నాడు మేడం సర్పంచ్. 9 అయితుంది పడుకున్నాడు.
హ్మ్.
వాళ్ళ వైఫ్ వాళ్ళ అమ్మ లేపింది. అమ్మ బుజ్జి పాప ఏడుస్తుంది, కొట్టిండంట దయాకర్ కొట్టిండంట అని
ఎవరు చెప్పారు సర్పంచ్‌తో?
వాళ్ళ వైఫ్ మేడం.
ఆ! అక్కడికెళ్ళావు నువ్వు హెల్ప్ చేయమని. మా ఆయన కొడుతున్నాడండి అని.
హ్మ్. ఆ!
ఆ! ఏమందా ఆయనేమన్నాడు?
సరే ఇప్పుడు ఒక నైట్ ఎక్కడ పడుకోమ్మా అనంటే, ఎక్కడ పడుకోవాలి? ఎక్కడ పడుకున్నదని పడుకోనివ్వడు నన్నిప్పుడు. తాగేసి ఉన్నాడు కదా! పడుకోనివ్వడు అని అంటే, మళ్ళా బండి మీద తీసుకొనొచ్చి అక్కడ ఇంటికాడ డ్రాప్ చేశాడు మేడం. డ్రాప్
సర్పంచ్ రాత్రి పూట్ల బండి మీద తీసుకొచ్చి నిన్ను ఆ!
9 దగ్గరే మేడం.
ఎన్నింటికి?
కొంచెం దగ్గరలోనే. 9 అయితుంది మేడం.
అవునమ్మా 9:00కి నువ్వు వాళ్ళ ఇంటికెళ్ళావు.
హ్మ్.
నన్ను కొడుతున్నాడు మా ఆయన వచ్చి గడ్డి పెట్టండి అని.
హ్మ్.
అవునా? అప్పుడు నిన్ను వెనక్కి పంపించేయొచ్చు కదా! రాత్రి పూటలు ఎందుకమ్మా అని. ఆయన బైక్ మీద ఎక్కించుకొస్తే మళ్ళీ మీ ఆయన అనుమానిస్తే?
ఆ!
అనుమానించాడా?
ఆ! లేదు మేడం.
ఆ! పోన్లే బతికిచ్చావు. ఆ!
లేదు మేడం. అయితే వచ్చాను మేడం.
ఆయన దింపాడు.
ఆ! దింపాడు మేడం.
మీ ఆయన ఇంట్లోనే ఉన్నాడా?
ఆ! ఉన్నాడు మేడం.
ఆ!
అయితే వాళ్ళు వీళ్ళు ఏమనలేదు.
ఆయనేమన్నా అన్నాడా ఆయన్ని? తిట్టాలి కదా! ఆయన పెద్ద మనిషిగా వచ్చినప్పుడు కండవా యేసుకొని.
పెద్ద మనిషి అంటే ఆ పెద్ద మనిషి అన్నాడు, "ఎందుకురా అట్లా తిడుతున్నావు? అది ఇది నేను చెప్పే తీసుకొచ్చాను కదా! ఎందుకు కొట్టినవు? ఫోన్ ఇస్తే ఫోన్ కూడా మొత్తం పచ్చలు పచ్చలు పలగొట్టాడు మేడం.
పగలగొడుతున్నావా? ఆ!
తీసుకొని ఎంత ఇప్పుడు పడుకోదు.
ఎందుకు కొట్టావంటే ఏం చెప్తున్నాడు నీ మీద?
ఏం చెప్పట్లే మేడం. నేను కొట్టినా.
ఆ! ఒళ్ళు కొవ్వెక్కి కొడుతున్నాడా?
ఆ! ఏం చెప్పట్లేదు. సైలెంట్‌గా ఉండిపోయిండు.
కాదమ్మా! ఇప్పుడు నువ్వు వంట చేయకపోతేనో, ఇల్లు శుభ్రంగా ఉంచకపోతేనో, అతను పిలిస్తే దగ్గరికి ఎళ్ళకపోతేనో, డబ్బు తీసుకురాకపోతేనో, లేదా నువ్వు సంపాదిస్తున్న డబ్బులు ఇవ్వకపోతేనో, ఏదో ఒక రీజన్ ఉండాలిగా కొట్టడానికి. నీ మీద ఏం చెప్తాడు పంచాయతీ? మా ఆవిడ ఈ పనులు చేయదండి, ఈ పనులు చేస్తదండి అని ఏం చెప్తాడు?
ఏం చెప్పడు మేడం. ఉత్తనే కోపం వస్తది మేడం.
<chuckles>
అంటే పిల్లలతోని ఇంకా తాగేసొచ్చినంక మేము ముగ్గురం భయపడుకుంటూ కూర్చుంటాం మేడం మేము.
అయ్యయ్యో! ఆ!
ముగ్గురం ఆయన తాగేస్తుండంటే పిల్లలకి ఎవరికైనా డాడీ వస్తుండంటే చాలా హ్యాపీ ప్రేమగా హ్యాపీనెస్‌గా ముందుకెళ్తారు మేడం.
ప్రేమ ఉండడం.
మా ఆయన అక్కడి నుంచి వస్తున్నారంటే పిల్లలు దగ్గరికి కూడా వెళ్ళరు మేడం. మేము ముగ్గురము అమ్మ వస్తున్నాము, పులి వస్తుందేమో అన్న భయంతోటి మేము ముగ్గురం అలాగే నిల్చుండిపోతాం మేము.
అయ్యో!
ఇప్పుడు అలా అయిపోయింది మేడం మా బతుకులు అలా. ఇప్పుడు అట్లా ఏం చేయాలో నాకేం అర్థం కావట్లేదు. ఆ విషయం నేను చెప్తే ఎవరు అర్థం చేసుకుంటలేరు మేడం. బయట వాళ్ళు అర్థం చేసుకుంటున్నారు.
ఇప్పుడు నువ్వు 20 డేస్ బ్యాక్ ఏం జరిగి ఇక్కడికొచ్చావో చెప్పు నాన్న? ఎలా వచ్చావు ఇంట్లో నుంచి? నువ్వు పిల్లలు ఇద్దరు ముగ్గురు వచ్చేసారా?
లేదు మేడం.
ఆ! మరి?
పిల్లలు తన దగ్గరే ఉన్నారు మేడం ఇప్పుడు.
ఎందుకు? పిల్లల్ని అక్కడెందుకు ఉంచావు? ఇప్పుడు నువ్వే చెప్తున్నావు. నువ్వుంటేనే పిల్లలు ఆళ్ళ డాడీ వస్తుంటే భయపడుతున్నారు. నువ్వు లేకపోతే ఆళ్ళ పరిస్థితి ఏంటి?
ఏదన్నా ఉంటే నువ్వు తన్నులు తింటున్నావు. ఇప్పుడు ఆయనకు మామూలుగా మిమ్మల్ని ముగ్గురిని చూస్తేనే కోపం వచ్చేస్తుంది అంటున్నావు. నువ్వు లేవు, అసలు వాళ్ళు బతుకున్నారా, వాళ్ళ పరిస్థితి ఏంటో తెలుసా నీకు? ఫోన్ మాట్లాడుతున్నావా? బతికే ఉన్నారా పిల్లలు? బతికిచ్చావు. ఏ ధైర్యంతో వదిలేసి వచ్చావు పిల్లల్ని? వాళ్ళని ఎందుకు తీసుకురాలేదు?
వదిలేసి రాలే మేడం, తనే ఆటోలో తీసుకెళ్ళండి మేడం. నేను మా నాన్నమ్మ ఏడాది మస్తం అని అంటే అందరం వెళ్ళాం మేడం. నానమ్మ వాళ్ళ ఇంటి మా డాడీ వాళ్ళకి నుంచి కాల్ వస్తే అప్పుడు మంచిగా చూసుకుంటాడు మేడం తను. అమ్మ వాళ్ళ ఇంటి నుంచి కాల్ వచ్చిన అంటే ఊర్లోకి వచ్చినాము, పెద్దమ్మ మా అమ్మ వాళ్ళ ఊరు పట్టణ పట్టణ ఉంటుంది కదా మేడం. అమ్మ వాళ్ళు హైదరాబాద్ నుంచి ఇక్కడికి వచ్చారని అంటే అప్పుడు బాగానే చూసుకుంటాడు మేడం. ఎందుకంటే వాళ్ళ అమ్మ వాళ్ళు వచ్చిరేమో, వస్తే వెళ్ళిపోతుందేమో, మళ్ళీ నన్ను ఇడిచిపెట్టి వెళ్ళిపోతుందని అదొక భయం ఉంటుంది మేడం. మళ్ళీ ఏమైందంటే మేడం, నేను మొన్న నన్ను కొడుతుండు తిడుతుండు మేడం. బయట కొన్ని చాలా అప్పులు చేస్తున్నాడు మేడం. చేసుకున్నట్టు తెచ్చిస్తే వాళ్ళు ఒకళ్ళు మనం ఇంటి ముందడికి రారు కదా మేడం, వచ్చి అడగరు కదా.
నేను అడిగిన క్వశ్చన్కి ఆన్సర్ చెప్పట్లా. పిల్లల్ని వదిలేసి వచ్చేసావు, ఎందుకు వదిలొచ్చావు? నీకు కష్టం అనిపించింది అక్కడ ఫంక్షన్ కార్యక్రమం ఏదో అన్నావు.
ఫంక్షన్కి వెళ్ళాను మేడం.
పిల్లల్ని ఎందుకు తీసుకురాలేదు?
అదే ఇప్పుడు నానమ్మ వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంటికాడ ఉన్నాను మేడం, డాడీ వాళ్ళ ఇంటికాడ అందరం పోయాం మేడం. ఆటోలో అందరం కలిసి వెళ్ళాము. అందరం కలిసి
మీ ఆయన పిల్లలు నువ్వు వెళ్ళారు నలుగురు. కార్యక్రమం అయిపోయింది.
కాదు మేడం, ఫస్ట్ నేను చెప్పేది పోలీస్ స్టేషన్ లో ఫస్ట్ నన్ను బాగా కొడుతుండు తిడుతున్నాను స్టేషన్ లో పెట్టాను మేడం. పెడితే
20 days back.
ఆహా లేదు, అంతకు ముందు, అంటే డాడీ వాళ్ళ కార్యక్రమం కాక ముందు,
ఓ నెల రోజుల ముందు,
10 days ముందు.
ఓకే,
10 days ముందు దాన్ని బాగా నన్ను కొడుతుంది తిడుతుండని నేను పోలీస్ స్టేషన్ పెట్టాను మేడం. పెట్టితే నైట్ బాగా కొట్టిండు, పెద్దోన్ని నన్ను ఇద్దరిని కొట్టిండు. కొడితే night police station night 100 కొట్టాను మేడం, భయం వేస్తుందని కొడితే.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit, up to 5 years visa. Contact Shaurya Consultancy.
Contact 89851 89851.